హాయ్ అండి, welcome to my channel. చూడండి, ఈ సీజన్లోనైతే పచ్చిమిర్చి అయితే దొరికినాయండి. ఎండాకాలం వచ్చేసింది కదా, చల్లమిరపకాయలు నేను తయారు చేస్తున్నానండి, రెడీ చేసుకుంటున్నాను. మజ్జిగ గిలకొట్టుకొని సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసుకొని చీరేసి నేను ప్రాసెస్ అంతా చేస్తానండి. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, చక్కగా ఎండిపోతాయి అన్నమాట. చారుల్లోకి పప్పుచారు, సాంబారు, ఏమైనా పులుసు కూరలు వండినప్పుడు ఇవి వేయించుకుంటే నూనెలో చాలా టేస్ట్గా ఉంటాయండి, బాగుంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి. ఆయనకి తెలిసిన వాళ్ళు ఇచ్చారండి, చేలో కోసుకొచ్చారనమాట. నేనైతే ఒకటొకటి చీరేస్తున్నాను. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది అనమాట. అప్పుడే అలా చూస్తూ ఉండగానే పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది, ఎండాకాలం వచ్చేసింది. ఈ సీజన్ అంటే నాకు ఇష్టం అండి, ఎందుకంటే పచ్చళ్ళు, వడియాలు అన్నీ పెట్టుకునే టైం కదా. చక్కగా ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు వేసుకుని చక్కగా ఉంటాం కదా. డ్రింకులు, మజ్జిగలు అన్నీ. ఇంకా యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే అంత సులువేం కాదు. ఈజీ మనీ కోసం ఇలా చేస్తున్నారని యూట్యూబర్స్ మీద పడి ఏడుస్తూ ఉంటారు కొంతమంది. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకోవాలి, పిల్లల్ని చక్కబెట్టుకోవాలి, ఇంటి పనులు, వంట పనులు బోళ్ళు ఉంటాయండి లేడీస్కి, ఆడవాళ్ళకి. ఇవన్నీ పనంతా అయ్యేసరికి అలసట, నీరసం వస్తుంది. అయినా వీడియోలు ఏవో చేసుకుంటుంటే ఇలా వీడియో తీయడం, పని చేయడం, వీడియో తీయడం, దీన్ని ఎడిటింగ్ చేయడం, టైంకి అప్లోడ్ చేయడం, టైటిల్ ఇవ్వడం, థంబ్నెయిల్స్ పెట్టడం, అదంతా చేసే వాళ్ళకే అర్థమవుతుంది కష్టమేంటో. ఊరికనే ఎవరికి డబ్బులు రావు, ఊరికనే ఎవరు సంపాదించలేరు.
అది వాళ్ళకి తెలుసో లేదో ఆ విషయం నాకైతే తెలియట్లేదు. కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది కష్టం విలువ, మాట్లాడే వాళ్ళకి ఏం తెలియదు అనమాట. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తారు, ఇతరుల్ని గాయపరుస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ పని అది. ఇంకా మొత్తం నేనైతే ఇలా చీరేసుకొని మజ్జిగలో వేసేసుకున్నానండి ఒకటొకటిగా. ఇంక ఇవి సరిపోలేదన్నమాట. మళ్ళీ మళ్ళీ మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు చేలో తెస్తానన్నారు, ఇంకా కొన్ని ఇస్తానన్నారు. ఇందాక ఇవి వేస్తున్నాను. ఇది వేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ అవి కూడా వేస్తాను. ఆ వీడియో కూడా దీనిలోనే ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు కూడా. సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్,
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
మీ సపోర్ట్ కూడా చేయండి.
Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go.
ఇంకా మిరపకాయలన్నీ కూడా ఇలా మజ్జిగలో వేసేసుకొని చక్కగా కలిపి పెట్టుకున్నానండి. ఇంకా వీటికి ఉప్పు మజ్జిగ బాగా పట్టాలన్నమాట. దీన్ని ఒక నైట్ అంతా, ఒక రోజంతా కూడా నానబెట్టేస్తానండి. ఈరోజు మధ్యాహ్నం పెడుతున్నాను, రేపు మార్నింగ్ కల్లా నేను ఇవి ఎండలో వేసుకుంటానండి. ఇంకా కొంచెం తక్కువైంది సాల్ట్ పైన వేసాను అనమాట. ఇవన్నీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవి పచ్చడికి కూడా బాగుంటాయి, తర్వాత మిరపకాయ బజ్జీలకు కూడా బాగుంటాయి అన్నమాట. వీటిని ఒకసారి పచ్చడి కూడా పట్టాను ఇదివరకు, వీడియోలో అయితే పెట్టలేదు. ఇంకా మూత పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ డే అనమాట దీన్ని ఎండలో ఆరబెట్టుకుంటాను. ఇంకా ఒక రోజంతా అయిపోయిందనమాట, నానబెట్టేసాను. తర్వాత నెక్స్ట్ డే అనమాట వీటిని తీసి ఇలాగా ఎండలో మంచం వేసి ఒక అట్ట మీద వీటిని ఆరబెట్టుకుంటున్నానండి. ఇలా అట్ట మీద వేసి చక్కగా ఆ రోజంతా ఆరబెట్టేసాను.
చీరేసాను కదా, మజ్జిగ సాల్ట్ చక్కగా వెళ్ళిపోయిందనమాట లోపలికి. ఇంక ఇవి అయితే సాయంత్రానికి ఇలా ఎండనియండి. ఇంకా మళ్ళీ వాటిని తీసుకొని మళ్ళీ అదే మజ్జిగలో వేసేసుకుంటున్నాను. మళ్ళీ అదే మజ్జిగలో మొత్తం అన్నీ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇంకవన్నీ కూడా మళ్ళీ అదే మజ్జిగలో వేసేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టేసుకుంటాను. మళ్ళీ మిరగాయలు సరిపోలేదని చెప్పి మళ్ళీ తెచ్చారు మా ఆయన. మళ్ళీ మళ్ళీ చీరేసి మళ్ళీ మళ్ళీ ఆ ప్రాసెస్ అంతా మళ్ళీ చేస్తున్నాను. మజ్జిగలో మళ్ళీ సాల్ట్ వేసుకొని ఇంకా కొన్ని మిరగాయలు అనమాట అవి ఎండబెట్టేసుకున్నాను. మళ్ళీ ఇవి తెచ్చారనమాట రెండోసారి. మళ్ళీ ఇవి కూడా సేమ్ అలాగే మూత పెట్టుకొని నెక్స్ట్ డే మళ్ళీ ఆరబెట్టుకుంటాను అనమాట. ఇంకా రెండోసారి కూడా తెచ్చిన పచ్చిమిర్చిని మళ్ళీ నేను మళ్ళీ మజ్జిగలో వేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఆరబెట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఆరబెట్టేసాను. మళ్ళీ సాయంత్రానికి అలా అయిపోయినాయి అనమాట. ఫైనల్గా ఫస్ట్ నానబెట్టినాయి అనమాట. ఇలా వచ్చేసినాయి, బాగా ఎండిపోయినాయి అనమాట. బాగా ఎండిపోయినాయి, ఏమాత్రం తడిలేదు. ఇవి సెకండ్ టైం అనమాట. ఇవి సెకండ్ టైం మిరపకాయలు ఇదనమాట. ఫైనల్గా మొత్తం రెడీ అయిపోయినాయి. ఇంకా వేయించుకుంటున్నాను. ఈరోజు ఎలాగో సాంబార్ పెట్టాను దాంట్లోకి అనమాట. వేయించేసుకున్నాను. మంచి కలర్ అయితే వచ్చేసినాయండి. మంచి కలర్ అయితే వచ్చేసినాయి. బాగా వేయించుకున్నాను. స్మెల్ కూడా బాగుందండి వేయించుకునేటప్పుడు. మజ్జిగలో నానినాయి కదా, మజ్జిగ బాగా పట్టినాయి.
హాయ్ అండి, ఫైనల్గా అయితే వేయించేసుకున్నాను.
ఫైనల్గా అయితే వేయించుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నాను.
చూడండి టేస్ట్ ఎలా ఉందో
టేస్ట్ అయితే
చెప్తాను.
ఎలా ఉందో చూస్తున్నాను చూడండి.
ఉప్పు మజ్జిగ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. అసలు ఏమాత్రం కూడా కారం లేదు.
టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. నేనైతే చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? బాయ్. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.